Medaram వనమంతా జనంతో నిండి మురిసిపోతుంది. ఇసుకేస్తే రాలనంత జనం, భక్తుల కోలాహలం, శివసత్తుల పూనకాలు, jampanna vaguలో స్నానాలు, కోయ పూజారుల పూజలు, రెండేళ్లకోసారి జరిగే వనదేవతల జాతర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. తమ కొంగు బంగారమైన సమ్మక్క సారలమ్మల్ని దర్శించుకొని తమ కోర్కెలు చెప్పుకొని మొక్కులు చెల్లించుకునేందుకు భక్తులు లక్షలాదిగా మేడారానికి తరలివచ్చారు. ఇక మేడారం మహాజాతరలో ఇవాళ అత్యంత ప్రధాన ఘట్టం ఆవిష్కృతం కానుంది. సమ్మక్క తల్లి ఇవాళ వనం నుంచి జనంలోకి రానుంది. చిలకల గుట్టపై నుంచి కుంకుమ భరణి రూపంలో ఉండే సమ్మక్కను పూజారులు అధికార లాంఛనాల మధ్య తీసుకొచ్చి ఇవాళ గద్దెపై ప్రతిష్ఠించనున్నారు. సమ్మక్క రాక సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తుల రాక భారీగా పెరిగే అవకాశం ఉంది. లక్షలాది మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు అధికారులు. అందుకు తగ్గ ఏర్పాట్లు చేస్తున్నారు. నిన్న రాత్రి కన్నెపల్లి నుంచి సారలమ్మ రాకతో Medaram Jathara ప్రారంభమైంది. సాయంత్రం 5 గంటలకు మంత్రి సీతక్కతో పాటు కలెక్టర్ త్రిపాఠి, ఎస్పీ శబరీష్ కన్నెపల్లికి చేరుకున్నారు. అక్కడ ఆలయంలో రహస్య పూజలు నిర్వహించిన అనంతరం రాత్రి 7:41 సారలమ్మ ప్రతిరూపమైన ముంటెతో పూజారులు మేడారం బయలుదేరారు. పెద్ద సంఖ్యలో మహిళలు, భక్తులు నృత్యాలతో సారలమ్మకు స్వాగతం పలికారు. వేలాది మంది ఆదివాసీ యువత, భారీ సంఖ్యలో పోలీసులు దారి పొడవునా సారలమ్మకు రక్షణ కవచంగా ఏర్పాటు చేశారు. ఇక జాతర మొదటి రోజు గద్దెల పరిసర ప్రాంతాలు భక్తులతో రద్దీగా మారాయి. తెలంగాణతో పాటు ఏపీ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి జనం తరలి రావటంతో మేడారం పరిసరాలు కిక్కిరిసిపోయాయి. వేలాది మంది భక్తులు jampanna vaguలో పుణ్యస్నానాలు ఆచరించి దర్శనానికి బారులు తీరటంతో క్యూ లైన్లన్నీ కిక్కిరిసిపోయాయి. ఇక మేడారం భక్తులతో కిక్కిరిసిపోతుంది. తాజా సమాచారం మా ప్రతినిధి కుమారస్వామి మనకు అందిస్తారు. కుమారస్వామి.
ఎస్ సుమా, అశేష జనవాహిని ఎదురు చూస్తున్నటువంటి అద్భుత ఘట్టం ఈ రోజు ఆవిష్కృతమవుతుంది. మొత్తం సమ్మక్క ఆదిపరాశక్తి నిన్న సారలమ్మ జాతర ఒక్కసారిగా పులకించిపోతే ఈ రోజు ఆదిపరాశక్తి సమ్మక్క రాకతోటి మొత్తం 35 కిలోమీటర్ల మేర వనం జనం అంతా కూడా ఒక్కసారిగా ఉర్రూతలూగేటువంటి ఆ.